శ్రీకాకుళం జిల్లా పలాస పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో టూ వీలర్స్ దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తిని అరెస్ట్ చేసినట్లు కాశీబుగ్గ సబ్ డివిజన్ డిఎస్పీ వెంకటప్పారావు తెలిపారు. ఒరిస్సా రాష్ట్రం మండల సాహికు చెందిన అమీర్ భూయాన్ అనే వ్యక్తికి తన సొంత గ్రామంలో బైక్ మెకానిక్ గ్యారేజ్ ఉంది. దాని నుండి వచ్చే ఆదాయం సరిపడక ఒడిస్సా మరియు ఆంధ్ర రాష్ట్రాల్లో బైక్ దొంగతనాలు చేసి డబ్బు సంపాదించాలని నిర్ణయించుకున్నాడు. ఈ క్రమంలో ఒడిస్సాకు చెందిన తన స్నేహితులు కొందరు మరియు ఆంధ్రాలో పెదంచెలాకు చెందిన తిమిరి రఘునాథ్తో కలిసి దొంగతనాలకు పాల్పడుతున్నట్లు తెలిపారు. అమీర్ భూయాన్ ఒక్కరే పలాస మండల టెక్కలి సోంపేట శ్రీకాకుళంలో బైకులు దొంగతనాలు చేసి తన గ్యారేజ్లో భద్రపరిచి తర్వాత అమ్మడానికి నిర్ణయించుకున్నాడు. నిన్నటి రోజు ఉదయం ఒక బైక్ అమ్మడానికి తన గ్రామం నుండి వైజాగ్ బయలుదేరాడు. కాశీబుగ్గ సిఐ మొగిలిపాడు దగ్గర తనిఖీలో భాగంగా అమీర్ బండి ఆపారు. అమీర్ పారిపోవడానికి ప్రయత్నించగా పట్టుకుని అడగగా తాను తన స్నేహితులు కలిసి పదిహేను మోటార్ సైకిళ్లు దొంగతనం చేశామని చెప్పాడు. బైకులు స్వాధీనం చేసుకున్నాము అని డీఎస్పీ తెలిపారు. నిందితుడితో పాటు మిగిలిన వారి కోసం గాలిస్తున్నట్లు తెలిపారు.
శ్రీకాకుళం జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ శ్రీనివాసరావు గారు క్రైమ్ టీమ్ని ఒక టీంని ఫామ్ చేయడం జరిగింది. మన పలాస సబ్ డివిజన్కి సంబంధించి ఈ క్రైమ్ టీమ్స్ని కాశీబుగ్గ సిఐ గారు, అదేవిధంగా సోంపేట సిఐ గారు కూడా వీళ్ళు మానిటర్ చేసి ఈ వెహికల్స్ మనకి ఎక్కువగా దొంగతనాలు జరుగుతున్నాయి ఈ జిల్లాలో అనే దాని మీద ప్రత్యేకమైన ఒక నిఘా ఏర్పాటు చేసి ఒక వర్కౌట్ చేయడం జరిగింది. మనకి ఈ బైక్ అఫెన్సెస్ మన జిల్లాలోని పలాస డివిజన్లోని సోంపేట, మందస, ఇచ్చాపురము, పలాస టౌన్లో కూడా ఈ దొంగతనాలు చేయడానికి నేరస్తులు మీద మనం ఒక నిఘా చేసి ఒక ప్రత్యేకమైన ఇన్ఫర్మేషన్ సిస్టమ్ డెవలప్ చేసాం. ఇందులో భాగంగా మనకి ఇన్ఫర్మేషను మన అనుమానిస్తున్న నేరస్తుడని ఒక నేరస్తుడు నిన్న మధ్యాహ్నం మొగల్పాడు జంక్షన్ దగ్గర బైక్తో వస్తుండగా కాశీబుగ్గ ఎస్ఐ గారు, సిఐ గారు వారి పార్టీతో ఆయన పట్టుకున్నారు. పట్టుకొని ఆయన్ని విచారణ చేయగా మనకి ఆయన ద్వారా సోంపేటలో మూడు వెహికల్స్, మందసలో రెండు వెహికల్స్, కాశీబుగ్గవి ఎనిమిది వెహికల్స్, టెక్కలి ఒకటి, Srikakulam town two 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 town ఒక వెహికల్ని మనం రికవరీ చేయడం జరిగింది. మొత్తం పదిహేను బైక్స్ మనం అమీర్ భుయాన్ అమీర్ భుయాన్ అని ఒరిస్సా మండల్ సాయి విలేజ్, రాయగడ బ్లాకు, గజపతి నగరం డిస్ట్రిక్ట్ చెందిన వ్యక్తి మనం నిన్న అరెస్ట్ చేసి ఆయన దగ్గర నుంచి వశపరచుకోవడం జరిగింది. ఈ వెహికల్స్ అన్నీ కూడా ఇవన్నీ ఇవన్నీ ఎట్లో కూడా కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తుండగా దర్యాప్తులో మనకు భాగంగా నిన్న రికవర్ అవ్వడం జరిగింది ప్రాపర్టీస్ అన్నీ కూడా. ఈయనే కాకుండా ఈయనతో పాటు ఈయన ఫ్రెండ్స్ చాలామంది నేరాలు చేశారు. రీసెంట్గా వీళ్ళతో వీళ్ళతో పాటు వర్క్ చేసిన ఆయన రఘునాథ్ పాత్రో అని పర్లాకిమిడి పోలీస్ స్టేషన్లో కూడా కేసులు కట్టడం జరిగింది. అక్కడ కూడా వారు కూడా రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా మరికొంతమంది నేరస్తులు కూడా వీళ్ళతో పాటు మన జిల్లాలో చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మీద కూడా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది.